Welcome to tarot divine messages 1. Dear viewers, మీ మీదకి Demons ని మిర్రర్ ద్వారా పంపిస్తున్నారంట. మనం ఇంట్లో మిర్రర్ ఉంటుంది కదా, దాని ద్వారా పంపిస్తున్నారంట. ఎవరు వాళ్ళు అంటే ఏంటి, ఎందుకు పంపిస్తున్నారు అనేది చూద్దాం, ఓకేనా? ఏంజల్స్, హైయర్ సెల్ఫ్, గాడ్స్, ప్లీజ్ చెప్పండి. మన కలెక్టివ్ మీదకి Demons ని పంపిస్తున్నారంట, నెగిటివ్ వైబ్స్ని పంపిస్తున్నారంటండి. ఎస్, డబ్బుల కోసం మీకు డబ్బులు వచ్చేస్తున్నాయని చెప్పి, గుడ్ న్యూస్ వచ్చేస్తుందని చెప్పి ఒక మెజిషియన్, మ్యాజిక్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మ్యాజిక్ చేస్తారు కదా, వాళ్ళకి ఇచ్చి పార్ట్నర్ టాక్సిక్ పేరెంట్ అయి ఉండొచ్చు, టాక్సిక్ ఫాదర్ అయి ఉండొచ్చు అండి, ఫాదర్ ఫిగర్ పంపిస్తున్నారంట. మీరు ఆల్రెడీ జాబ్ అయితే వర్క్ అనేది జరగకూడదు, ట్రై చేస్తున్న వాళ్ళకి జాబ్ అనేది రాకూడదు అని చెప్పి ఎస్ డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేసి వాటిని పంపిస్తున్నారంట. బట్ దానివల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఓకేనా? మీరు స్టక్ అవ్వరండి. మీ energy, మీ ఇంట్లో ఏదైతే పాజిటివ్ energy ఉందో అది అలో చేయట్లేదు వాళ్ళు. మిర్రర్స్ ద్వారా పంపించింది వెనక్కి రిఫ్లెక్ట్ అయిపోతుంది, ఓకేనా? మిమ్మల్ని ఎలాగైనా బ్యాక్ స్టాంప్ వేయాలి అని అనుకున్నారంట. బట్ ఓవర్ బర్డెన్ చేయలేరండి. ఈ మ్యాజిక్స్ మెజిషియన్ వాడి ఏ రకంగా కూడా ఓవర్ బర్డెన్ చేయలేరండి. ఎస్, ఫాదర్ ఫిగర్ కన్ఫర్మేషన్ పెద్దనాన్న వాళ్ళ కూడా అయి ఉండొచ్చండి, అవకాశం ఉంది. దారులు లేవు, బట్ వాళ్ళకి ఎదురు చూడడం కూడా అనవసరం మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, ఓకేనా? మీకు మనీ రావడం ఖచ్చితం అండి. అండ్ మీ సమాజంలో మీరు ఏ విధంగా అయితే ఉండాలనుకుంటున్నారో ఆ విధంగా ఉండడం ఖచ్చితం, అందులో ఎలాంటి డౌటు లేదండి. మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకూడదని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టాలని ట్రై చేస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా చేద్దాం అనుకుంటున్నారంట. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్టే. అన్ని రకాల అవకాశాలు వెతుక్కుంటున్నారంట. మిమ్మల్ని ఎలాగ ఆపాలి, మిమ్మల్ని ఎలా బాధ పెట్టాలి, ఏం చేస్తే మీరు పని చేసుకోవడం మానేస్తారు, ఏం చేస్తే వాళ్ళు చెప్పినట్టే వింటారు, ఏం చేస్తే వాళ్ళ దగ్గరే వాళ్ళ కాళ్ళ దగ్గరే పడి ఉంటారు, ఈ విధంగా ఆలోచిస్తున్నారు అన్నమాట. అన్ని అవకాశాలు వెతుక్కుంటున్నారంట, చుట్టూ ఉన్నాయన్నీ, ఓకేనా? ఇంకా చూద్దాం, ఇంకొంచెం డీటెయిల్గా అడుగుదామండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఇంకా ఏం చెప్దాం అనుకుంటున్నారు ఈ విషయంలో మన కలెక్టివ్కి? కే లెటర్ సిగ్నిఫిసెంట్ అండి, F letter significant, father figure K and R letter కూడా, starting middle and end letter అండి. లేడీ ఫింగర్ ఎస్. లీగల్ విషయాల్లో ఏమన్నా పాసిబిలిటీ ఉందా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, లేడీస్ని ఎవరినన్నా ఇన్వాల్వ్ చేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నారంట. ఎందుకంటే మీకు పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయి చేసే పనుల్లో అని చెప్పి అనుకుంటున్నారంటండి. దారులు చూస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎలాగన్నా సరే మీ పరువు తీయాలి, ఎలాగన్నా సరే అందరిలో మీకు మర్యాద లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. మిస్ అవ్వకూడదని చెప్పి ఏదో ప్లాన్ చేసుకున్నారంట. వేగంగా పనిచేయలేదండి, వాళ్ళు అనుకున్న ప్లాన్ వేగంగా పనిచేయలేదు. అండ్ మీ విలువ ఇంకాస్త పెరిగింది. ఈ విధంగా ఉన్నారు మీరు. వాళ్ళు చేసింది వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోయిందండి. వాళ్ళు చేసింది ఏదైతే ఉందో వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోయింది.
ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మిమ్మల్ని గెల్టీగా ఫీల్ అయ్యేలా చేద్దాం అనుకున్నారంట, అందరి ముందు షేమ్గా ఫీల్ అయ్యేలా చేద్దాం అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజిల్? వాళ్ళు అనుకుంది జరగలేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? మీరు పార్టీ చేసుకోవడం వాళ్ళు చూడలేకపోతున్నారండి. గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరూ మీరంటే పడిన వాళ్ళందరూ ఒక దగ్గర చేరి ఆలోచిస్తున్నారంట, మిమ్మల్ని ఏ విధంగా బాధపెడదామని, ఏ విధంగా మిమ్మల్ని ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నెట్టేద్దాం, జాబ్ చేస్తున్న వాళ్ళకి జాబ్ లేకుండా చేద్దాం, జాబ్ వెడ్డింగ్ పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళకి పెళ్లి కాకుండా చేద్దాం, పెళ్లి కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, జాబ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వచ్చింది జాబ్ పోవాలంటే ఏం చేయాలి. ఇది వాళ్ళ ఆలోచన. వాళ్ళ ఆలోచన దేవుడు అంగీకరించడు, నేచరు అంగీకరించదు, వాళ్ళు అనుకుంది జరగదు సరికదా, దానికి వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్తో సహా పే చేయాల్సి ఉంటుందండి రిటర్న్. స్ట్రాంగులేషన్కి అర్థం ఏంటి ఏంజిల్? మీరు డబ్బులు సంపాదించేస్తున్నారని వాళ్ళు జలస్తో మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ని పంపించి మిమ్మల్ని ఏదో ఒక మాటని బాధ పెట్టేలా చేసి మీరే దుఃఖంతో తప్పుకునేలా చేద్దామని అనుకున్నారంటే న్యూ బిగినింగ్ లేదండి, ఛాన్సే లేదు. మీకు డివైన్ ప్రొటెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంది. మిమ్మల్ని ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి. వాళ్ళు ఎన్ని స్కెచ్లు వేసినా, ఎన్ని ప్లాన్లు వేసినా, ఏం క్రియేట్ చేయాలని అనుకున్నా యంగ్ పర్సన్ జరగదండి, ఛాన్స్ లేదు. పక్కగా మీరు లైఫ్లో సెటిల్ అవ్వడం కన్ఫర్మ్. మ్యారేజ్ చేసుకుంటారు, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ జరుగుతుంది, ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. 444 పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. స్టెబిలిటీ అనేది పక్కా, ఓకేనా? స్టెబిలిటీ అనేది పక్కా. హోమ్ పర్సన్ ఏమీ చేయలేరండి మీ విషయంలో. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ ఏ రకంగా కూడా చేయలేరు. మీ వర్క్ విషయంలో మనీ రాకుండా అయితే ఖచ్చితంగా దారి లేదు వారికి, ఏ రకంగా కూడా దారి లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్. ఎస్, మీ లైఫ్లో మనీ అనేది కన్ఫర్మ్ అండి. జాస్మిన్ లక్ష్మీప్రదం, ఖచ్చితంగా మీకు జాబ్, మనీ, స్టెబిలిటీ అనేది కన్ఫర్మ్ అండి, లైఫ్ టైంలో కన్ఫర్మ్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. అది చూసే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారంట, లైన్లు కట్టేశారంటండి ఒకరి తర్వాత ఒకరు వరుసగా. మీరు ఇంక ఇలాగ వదిలేస్తే లైఫ్లో ముందుకు వెళ్ళిపోతారు, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి. ఎన్ is a significant అండి. మీ నేమ్లో starting letter, middle letter, last letter N అనుకుంటున్నారంట. మీకు డబ్బులు రావడం చూసి ఒకరిని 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 మీ మీదకి మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారంటండి. బ్యాలెన్స్ అయిపోతారు ఇలా వదిలేస్తే మీరు అని చెప్పి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, లైఫ్లోని మనీ పరంగా, ఎమోషనల్గా, ఫ్యామిలీ పరంగా, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ వస్తే ఒక సపోర్ట్ వస్తుంది, ఒక షోల్డర్ వస్తుంది. అప్పుడు ఇలా ఆటలో ఏమీ సాగవు.
బిజినెస్ చేసే వాళ్ళకేమో డబ్బులు వచ్చేస్తే వీళ్ళ కాళ్ళ దగ్గర మీరు ఎందుకుంటారండి? అసలు ఎవరి కాళ్ళ దగ్గర ఎవరైనా ఎందుకు ఉండాలి చెప్పండి? వాళ్ళ ఆలోచనే తప్పు, అది జరగదు కూడా. మిమ్మల్ని మీ ఫ్యామిలీ పర్సన్స్ ఎవరు సాడ్ చేయలేరండి, ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. అలాగే పాత పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఇంట్యూషన్ కరెక్ట్, పాత పర్సన్స్ సపరేషన్లో ఉన్న వాళ్ళండి, వాళ్ళెవ్వరూ కూడా మీ వాళ్ళతో జతకట్టినా సరే మీకు వచ్చే గుడ్ న్యూస్ని, మీకు వచ్చే మ్యారేజ్ ప్రపోజల్ని అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళకి వచ్చే గుడ్ న్యూస్ని ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరండి. ఎస్, మీకు రావాల్సిన స్టెబిలిటీ ఖచ్చితంగా వస్తుందండి. Bottom of the deck confirmation. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? క్వీన్లా ఉంటారండి మీరు, ఎర్త్ క్వీన్, ఓకేనా? పర్పస్తో వచ్చారు, ఖచ్చితంగా ఆ పర్పస్ అయ్యేంత వరకు మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరండి. ఎస్, డాడీ ఫిగర్ టాక్సిక్గా ఉన్నారంట, పెద్దనాన్న పెద్దనాన్న వాళ్ళ ఫాదర్ అయి ఉండొచ్చు. ఎవరైతే 10 మంది మీ గురువు అంటే మీరంటే పడని వాళ్ళు, ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ ఎవరంటే జలస్ చూపిస్తారో వాళ్ళు, అలాగే బంధువుల్లో మీరంటే పడని వాళ్ళు, వీళ్ళందరూ కలిపి ఒక గుంపుగా ఉన్నారంటండి మీ విషయంలో, ఓకేనా? ట్రైన్ is a significant అండి. ట్రైన్లో రైల్వే జాబ్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, మెట్రో ట్రైన్స్లో జాబ్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, అండ్ అలాగే ట్రైన్ జర్నీస్ చేస్తున్న వాళ్ళు, మెట్రో సిటీలో ఉంటున్న వాళ్ళండి. మీ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నారంట. Why is a significant అండి. ఇంటి పేరు అయి ఉండొచ్చు, మీ పేరులో మిడిల్ లెటర్ అయి ఉండొచ్చు, లాస్ట్ లెటర్ అయి ఉండొచ్చు, ఓకేనా? ఎస్, టైం కోసం చూస్తున్నారంట. ఏదో ఒక రకంగా మీ విషయంలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్పి టైం కోసం చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? అందులో 7 మెంబర్స్, 10 మెంబర్స్లో 7 మెంబర్స్ పని అయిపోయిందండి, వాళ్ళు అయిపోయింది. ఇంకా 10 మందిలో 7గురిని తీసేస్తే ఎంత, ఇంకా ముగ్గురు ఉన్నారండి మీ విషయంలో, ఇంకొక ముగ్గురు ఉన్నారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి. ఎందుకంటే మీరు ఈ విధంగా కనిపిస్తున్నారు, సో ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట. మీ చెవులో ఎలాగైనా కాలీఫ్లవర్ పెట్టాలని అనుకుంటున్నారంటండి ఏదో విషయంలో, ఓకేనా? మనీ విషయంలో 1కి 2 సార్లు చూసుకోండి. అలాగే ఎవరితోనైనా మాట్లాడుతున్నా సరే, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కదా మాట అన్నారు అది ఇది అని ఏదో రాసేసుకుంటారు, ఆ విధంగా అలాంటి వాటిలోకి దూరంగా ఉండండి. ఇంకా చెప్పండి angels. You are the master అండి. మీ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోగల స్టామినా మీకుంది. వాళ్ళెవ్వరు కూడా మీ దారిని ఆపలేరు, ఏ రకంగా కూడా మిమ్మల్ని ఆపలేరండి. సెలబ్రేషన్ కన్ఫర్మ్, త్వరలోనే మీకు గుడ్ న్యూస్ వస్తుందంట, కంగ్రాచులేషన్స్, ఓకేనా? మీ చుట్టూ ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా ఇచ్చి పుచ్చుకోవడం ఉన్నప్పుడు కానీ, ఏదైనా రాతల్లో పేపర్ వర్క్లు గట్రా చేసుకుంటున్నప్పుడు, రిజిస్ట్రేషన్స్ అప్పుడు, లేదా ఏదైనా ల్యాండ్ విషయాల్లో ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండండి. అండ్ ఇన్వాల్వ్ అవ్వద్దు మ్యాక్సిమం. ఒకవేళ వస్తే కూడా సేఫ్ సైడ్గా బాగా ఆలోచించి, కొంచెం లేట్ అయినా పర్లేదు, ఓకేనా? ఆలోచించి మాట్లాడండి, ఓకేనా? 0909 చాలా సిచ్యువేషన్స్ మీ లైఫ్లో ఎండింగ్కి వచ్చేసినాయి అండి. న్యూ బిగినింగ్ మీకు ఫేవర్గానే ఉంటుంది ఖచ్చితంగా, సెలబ్రేషన్ చూపిస్తుంది. నో నీడ్ టు వరీ. మీరు వీళ్ళందరినీ కూడా ఆల్రెడీ చదివేశారు. సో Be happy. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా energy రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.